శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టిఖండం ఐదవ అధ్యాయము. నారదుడు తండ్రిని ప్రశ్నించుట. మునులతో సూతమహర్షి ఇలా అంటున్నాడు. మునులారా, విష్ణు యొక్క ఉపదేశానుసారంగా నారద మహర్షి భూలోకంలో గల శైవ క్షేత్రాలన్నింటినీ ప్రీతితో సందర్శిస్తూ ఆ క్షేత్ర మహిమలను విని పరవశిస్తూ గానం చేస్తూ కాశీనగరానికి వచ్చి చేరాడు. దివ్యజ్ఞాని అయిన నారదుడు భూలోకంలో శివక్షేత్ర దర్శనం చేస్తున్నాడని విని ఆ రుద్రానుమాయులైన బ్రాహ్మణులిద్దరూ కాశీక్షేత్రంలో నారదుని కలిశారు. కలిసి దేవమునికి తలవంచి నమస్కరించి పాదాలను పట్టుకుని అనుగ్రహంతో శాప విముక్తిని ప్రసాదించవలసిందని కోరారు. నారదుడు కూడా వారిద్దరి యందు ఆదరం కలవాడై, ఓ మహదేవానుచరులారా, మీరు సత్పురుషులు, అంతా శివేచ్ఛ, నన్ను కూడా మీరు క్షమించవలసి ఉంటుంది. నా శాపం ఇలా ఫలిస్తుంది. మీరొక మునిశ్రేష్ఠుని బిడ్డలై పుట్టి బలశౌర్య ప్రతాప యశోవిరాజితులై రాక్షస ప్రభువులవుతారు. శివభక్తులై విష్ణు చేతిలో హతులవుతారు. తిరిగి మీ లోకాన్ని చేరుకుంటారు అని శాపమోక్షాన్ని అనుగ్రహించాడు. నారదుని ఆదరవాక్కులకు సంతసించి రుద్రానుచరులు తమ స్వస్థానానికి తిరిగి వెళ్లారు. నారదుడు కూడా కాశీనగరంలో అన్ని స్థలాలను సందర్శించి గంగాతీర స్నాన ఘట్టాలలో తీర్థస్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి సందర్శించి నోరారా కీర్తించి పరమానందంతో శివతత్వాన్ని తెలియగోరి బ్రహ్మలోకాన్ని చేరుకున్నాడు. బ్రహ్మను దర్శించి స్తుతించి శివతత్వాన్ని గూర్చి ఇలా అడిగాడు. హే తండ్రి, నీవు స్రష్టవు. నేను గతంలో నీ అనుగ్రహంతో విష్ణు కథలను విన్నాను. ఇప్పుడు శివగాథలను, శివతత్వాన్ని గూర్చి చెప్పండి. శివుడు సగుణుడు, నిర్గుణుడు ఎలా అయ్యాడు? సృష్టి స్థితి ప్రళయకాలముల యందు ఆయన లీలా విలాసం ఎలా ఉంటుంది? ఆయన ఎలా ప్రసన్నుడవుతాడు? ఆయనే ఫలాలను ఇస్తాడు. త్రిమూర్తుల పుట్టుకను, ఉమ యొక్క ఆవిర్భావాన్ని, వివాహగాథను, గార్హస్థ జీవితాన్ని, ఇతర గాథలను చెప్పండి. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టిఖండము ఐదవ అధ్యాయం సంపూర్ణము.